మన సమస్యల్ని బట్టి వాస్తవానికి మొట్టమొదటిసారిగా అసలైనటువంటి నిరుపేదలకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు, తర్వాత మధ్యతరగతి కుటుంబాలకి, తర్వాత మిగతా వాళ్ళకి, ఈ రకంగా ప్రభుత్వం అందరికి కూడా అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలను అందించాలనేటువంటి సదుద్దేశంతో మరి ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. మరి ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ప్రజలకి మరి ధైర్యాన్ని ఇచ్చేటువంటి దిశగా, ఈ సమగ్ర సర్వేను విజయవంతం చేసేటువంటి దిశగా మరి పిలుపునివ్వాలనే ఉద్దేశంతో రావడం జరిగిందని చెప్పి మనవి చేసుకుంటూ, అర్హులకొచ్చింది అభయహస్తం తెలంగాణ జిల్లాల పల్లెల్లా.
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 అందరి బతుకుల్లో అయ్యింది దీపం తెలంగాణ జిల్లాల పల్లెల్లా.
అందరి బతుకుల్లో అయ్యింది దీపం తెలంగాణ జిల్లాల పల్లెల్లా.
బాధపడే బాధపడే బాధపడే
బాధపడే బాధపడే బాధపడే
బాధపడే బాధపడే బాధపడే
బాధపడే బాధపడే బాధపడే
ఇందిరమ్మ రాజ్యము రానవచ్చెరా, ప్రాణమై పథకాలను పంచబట్టెరా.
ఇందిరమ్మ రాజ్యము రాని వచ్చెరా, ప్రాణమయ్యి పథకాలు పంచబట్టెరా.
అర్హులకొచ్చింది అభయహస్తం తెలంగాణ జిల్లాల పల్లెల్లా.
అర్హులకొచ్చింది అభయహస్తం తెలంగాణ జిల్లాల పల్లెల్లా.
మహాలక్ష్మి పథకంతో, మహాలక్ష్మి పథకంలో మహిళల పాలారమాయే, ఉచిత బస్సు ప్రయాణము, ఊపిరిని ఇచ్చి గెలిచే గృహలక్ష్మి పథకంతో నా గుండెల్లో నిలిచిపాయే, గ్యాసు సిలిండర్లు 500 నిలబెట్టే.
రాష్ట్రంలా, రాష్ట్రంలా, పల్లెల్లా, రాష్ట్రంలా, పల్లెల్లా, రాష్ట్రంలా, పల్లెల్లా, రాష్ట్రంలా.
బాధపడే బాధపడే బాధపడే
బాధపడే బాధపడే బాధపడే
బాధపడే బాధపడే బాధపడే
బాధపడే బాధపడే బాధపడే
ఇందిరమ్మ రాజ్యము రాని వచ్చెరా, ప్రాణమై పథకాలను పంచబట్టెరా.
ఇందిరమ్మ రాజ్యము రాని వచ్చెరా, ప్రాణమైన పథకాలను పంచబట్టెరా.
చేయూత పథకంతో, బలబల చేయూత పథకంతో చైతన్యం అందించగా, విద్యా వికాసంతో చేయూత మేలు కోరి నడిపే వృద్ధులకు ఉపాధిస్తూ, వృద్ధులకు
పల్లెల్లా, రాష్ట్రంలా, పల్లెల్లా, రాష్ట్రంలా, పల్లెల్లా, రాష్ట్రంలా,
వృద్ధులకు ఉపాధిస్తూ, వృద్ధులకు భరోసిస్తూ, రైతులకు అండనిలిచి, రైతులు రారాజు చేసి.
పల్లెల్లా, రాష్ట్రంలా, పల్లెల్లా, రాష్ట్రంలా.
తెలంగాణ జిల్లాల పల్లెల్లా.
అరే ఉద్యమ ఉద్దండులకు అరే ఉపాధి హామీనిచ్చే అరే అమరుల కుటుంబాల అరే ఆదుకుంటామంటున్నారు.
రాష్ట్రంలా. పల్లెల్లా. రాష్ట్రంలా. పల్లెల్లా.
అరే చీకటి పేర్ల బతుకుల చిరునవ్వులు చూసుకుంటా అరే ఉద్యమ ఉత్పత్తులు అరే విద్యుత్ ఉత్పత్తులు అరే వెదజల్లే ఉచితంగా, అరే వెదజల్లే ఉచితంగా, ఆ విద్యుత్ ఉత్పత్తులు వెదజల్లే ఉచితంగా.
రాష్ట్రంలా. పల్లెల్లా. రాష్ట్రంలా. పల్లెల్లా. రాష్ట్రంలా. పల్లెల్లా. తెలంగాణ జిల్లాల పల్లెల్లా.
తెలంగాణ జిల్లాల పల్లెల్లా.
అయ్యింది దీపం తెలంగాణ జిల్లాల పల్లెల్లా.
అరే బాధపడే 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 తొల్ల చూసి,
బాధపడే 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 తోల.
అరే బాధపడే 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 తొల్ల చూసి,
బాధపడే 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 తోల.
అరే ఇందిరమ్మ రాజ్యము రానే వచ్చరా, ప్రాణమై పెన్షన్లను ఇవ్వబట్టెరా.
ఇందిరమ్మ రాజ్యము రాని వచ్చరా, ప్రాణమైన పింఛన్లను ఇచ్చబట్టరా.
ఇందిరమ్మ రాజ్యము రానే వచ్చరా, ప్రాణమై పథకాలను ఇవ్వబట్టెరా.
ఇందిరమ్మ రాజ్యము రాని వచ్చరా, ప్రాణమైన పథకాలు పంచబట్టరా. ప్రాణమైన పథకాలు పంచబట్టరా. ప్రాణమైన పథకాలు పంచబట్టరా. ప్రాణమైన పథకాలు పంచబట్టరా.
మరి ఇవన్నీ కూడా నిజంగా సవ్యంగా కొనసాగాలి, ప్రజలకు నిజమైనటువంటి నిరుపేదలకు అందాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో.